నువ్వు బాగే నువ్వు వచ్చిన కాని చూస్తా నన్ను గారాబం చేసి మొత్తం జడగొడుతున్నవేందే? ఆడు అంతకుముందు గిట్ల లేకుండే చెప్పింది తినేటోడు బుద్ధిగా. నేను ఒక్కసారి బెదిరిత్తనైనేటోడు ఇప్పుడు నన్ను ఒర్రిత్తాండే నువ్వు వచ్చిన కానుంచి. ఇదంతా నీ వల్లనే అసలు. ఇప్పుడు ఎందుకు ఒర్రిత్తన్నావురా అమ్మమ్మను? ఎందుకు ఎప్పుడు ఇట్లా చేస్తున్నావు? అమ్మమ్మ నాకు పనులు చేయడానికి వచ్చిందా, నిన్ను చూసుకోవడానికి వచ్చిందారా? ఊకెందుకు ఒర్రిత్తన్నావు చెప్పు? నీకు మొన్ననే గంత మంచిగా చెప్పిన, అమ్మమ్మకు సాత కాదు బిడ్డ ఒర్రియద్దు, పెద్ద ముసలిది అవుతుంది కదా అమ్మమ్మ ఒర్రియద్దు అని చెప్పిన, మళ్ళీ అట్లనే చేస్తావేమ్రా? మొన్నటిదాకా జ్వరం వచ్చి జ్వరం వస్తే ఓ నక్కిపోయిన కూన లెక్క పండుకున్నావు, ఏ కొంచెం మంచిగా అయ్యేసరికి ఏడాగుతలేవు కదా నువ్వు.
అయ్యో ఏమంటానో బిడ్డ, ఆడు చిన్నోడేనా, ఏ గట్ల ఎందుకు బెదిరిస్తాను నువ్వు? సపడేకవో.
ఓ అమ్మ నువ్వు ఈయన చిన్నోన్ననకే, ఈయనకి వచ్చిన బుద్ధులు ఎవ్వరికి రావు, పెద్దోళ్ళకు కూడా రావు. అబ్బో ఈయన తీటేశాలు నీకు తెలివయే. నువ్వు వచ్చి 5 రోజులు అవుతుంది కదా, ఆగవు ఇంకో వారం ఉండు, నీకు మొత్తం తెలుస్తుంది ఆగు.
అమ్మో అవును బిడ్డ చెప్పింది నిజమే. నేను వచ్చిన కానుంచి నన్ను ఒర్రిత్తనే ఉన్నాడు, అదాడు ఇదాడు అమ్మమ్మ. అమ్మో వారం రోజులు కాదు బిడ్డ, నాకు 2 రోజులకే అర్థమైంది.